నేడు ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా ఆత్మకూరు మండల కేంద్రంలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ముదిరాజ్ జెండాను ఆవిష్కరించిన మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ శ్రీ డాక్టర్ వాకిటి శ్రీహరి గారు మరియు మండల ముఖ్య నాయకులు అశ్విన్ కుమార్. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ ముదిరాజులను బీసీ-డి నుండి బీసీ-ఏ కు మార్చాలని ప్రభుత్వానికి తెలియజేశామని అన్నారు. ప్రభుత్వం కూడా ఈ విషయంలో సానుకూలంగా ఉందని తెలిపారు. త్వరలోనే ముదిరాజులకు మంచి రోజులు వస్తాయని అన్నారు.
ఈరోజు ప్రపంచ మత్స్యకార దినోత్సవం. ముదిరాజుల ఆరాధ్య దైవమైనటువంటి గంగా భవాని, గంగామాత, ఆమె కడుపులో పుట్టిన మన పిల్లందరం. ఆమె తన కడుపులో మనం ఒక్కటే కాదు, గంగా భవాని మాత చెరువులల్లో, కుంటలల్లో, డ్యాములల్లో, నీళ్ళల్లో మనల్ని కడుపులో పెట్టుకొని మన జీవన వృత్తిని ముందుకు తీసుకుపోవడానికి ఒక తల్లి వల్లే మనందరినీ కూడా ఆలిస్తా ఉంది, పాలిస్తా ఉంది. కాబట్టి ఒక్కసారి ముదిరాజులందరూ కూడా ఈ దినాన్ని ఘనంగా చేసుకుంటా ఉన్నాం. ఈరోజు గండిపేటలో కార్యక్రమం ఉంది. నేషనల్ డైరెక్టర్ గారు అక్కడికి వస్తూ ఉన్నారు. ఆయన కూడా సోదరుడు, నువ్వు రావాలి ఆత్మకూరుకి, ఖచ్చితంగా చేయించి చేసుకుందామంటే ఆ కార్యక్రమాన్ని వదిలి మీ దగ్గరకు వచ్చా, మీ దగ్గర కార్యక్రమాన్ని చేసుకుంటాము. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ముందుగా కులపరంగా కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఈసారి రెండు వేల ఇరవై మూడులో భారతీయ జనతా పార్టీ ఎనిమిది మంది ముదిరాజులకు అవకాశం ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ ముగ్గురికి అవకాశం ఇచ్చింది. మిగతా ఎవరు అవకాశం ఇవ్వలే. ఎనిమిది మంది ఒక ముగ్గురు, మొత్తం పదకొండు మంది ముదిరాజులు ఈసారి ఈ రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్ లో కంటెస్ట్ చేస్తే, అందుకే కులానికి అతీతంగా ముందు మక్తల్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మన ముదిరాజుల తరఫు నుంచి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేద్దాం. ఎందుకంటే రాష్ట్రంలో మిగతా చోట ఓడిపోయినా కూడా ఇక్కడ మీ బిడ్డను గెలిపించుకున్నారు కాబట్టి మీ గిడ్డ గిడ్డని మీకు గెలిపించి మీకు సేవ చేసే అవకాశాన్ని కల్పించారు. ఈరోజు రాష్ట్రంలో గెలిచిన ఏకైక ఎమ్మెల్యేగా గెలిపించుకున్న ప్రజలకు కూడా మన ముదిరాజ్ సంఘం తరఫు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేద్దాం.